అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈరోజు మనము 1వ అధ్యాయంలోని 23వ శ్లోకము, 24వ శ్లోకము వాటి భావార్థాల గురించి నేర్చుకుందాము. 23వ శ్లోకము. ఓం యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షివాః. శ్లోకం రెండవసారి. ఓం యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధి యుద్ధే ప్రియ చికీర్షివః. శ్లోకం మూడవసారి. ఓం యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షివః. ఇప్పుడు 23వ శ్లోకం యొక్క భావం నేర్చుకుందాము. భావం: ఈ యుద్ధానికి ఏకమై వచ్చిన వారు ఎవరో, ధృతరాష్ట్రుడి చెడ్డ బుద్ధి కోసం యుద్ధంలో అనుకూలంగా ఉండదలిచిన వారు ఎవరో వాళ్ళను చూడదలుచుకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు. ఇప్పుడు వివరణ. ఈ శ్లోకము అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఉద్దేశించి పలికిన మాటలు. అతడు యుద్ధం ప్రారంభించడానికి ముందు తన ప్రతిద్వంద్వులను, ప్రతిద్వంద్వులు అంటే తనతో యుద్ధం చేయడానికి వచ్చిన తన యొక్క బంధువులు అని అర్థం, వారిని చూసేందుకు కోరుతున్నాడు. అతడు వారిని ప్రత్యక్షంగా చూసి వారిపై ఆత్మబంధాలను గుర్తు చేసుకుంటూ మానసికంగా ఒత్తిడికి లోనవుతాడు. ఇక్కడ ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధి అంటే, ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధి అనే పదజాలం ధృతరాష్ట్రుని చెడు ఆలోచనలను సూచిస్తుంది. అతను దుర్యోధనుని అనుసరించి ఈ యుద్ధాన్ని ప్రేరేపించాడని అర్జునుని భావం. ఇప్పుడు 24వ శ్లోకము నేర్చుకుందాం. సంజయ ఉవాచ ఓం ఏవముక్తో ఋషికేశో గుడాకేశేన భారత సేనయేరుభయేర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. శ్లోకం రెండవసారి. ఓం ఏవముక్తో ఋషికేశో గుడాకేశేన భారత సేనయేరుభయేర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. శ్లోకం మూడవసారి. ఓం ఏవముక్తో ఋషికేశో గుడాకేశేన భారత సేనయేరుభయేర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇప్పుడు 24వ శ్లోకం యొక్క భావం నేర్చుకుందాము. సంజయ ఉవాచ. సంజయ ఉవాచ అంటే సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు అని అర్థం. ఓ భారత, భారత అంటే భారత అనగా ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు గుడాకేశుడైన, గుడాకేశుడు అంటే అర్జునుడు. గుడాకేశుడైన అర్జునుడు చెప్పిన విధంగా ఋషికేశుడు, ఋషికేశుడు అనగా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు రథోత్తమాన్ని, రథోత్తమాన్ని అంటే అర్జునుని యొక్క రథం అని అర్థం. అర్జునుని యొక్క రథాన్ని రెండు సేనల మధ్య నిలిపాడు అని అర్థం. ఇప్పుడు వివరణ. ఈ శ్లోకము చాలా ముఖ్యమైన దశను సూచిస్తుంది. ఇందులో సంజయ ఉవాచ, సంజయుడు ధృతరాష్ట్రునికి కథనం ప్రారంభిస్తున్నాడు. ఋషికేశ, ఇక్కడ శ్రీకృష్ణునికి ఇది ఒక పేరుగా ఉంది. ఇంద్రియాల అధిపతి అని అర్థం. గుడాకేశ అర్జునుని పేరు. దీని అర్థం నిద్రను జయించినవాడు అని. ఇంద్రియ నిగ్రహం కలవాడు అంటే ఇంద్రియ నిగ్రహం కలవాడు అని అర్థం. రథోత్తమం అతి ఉత్తమమైన రథం. అర్జునుడు శ్రీకృష్ణుని తన రథాన్ని రెండు సైన్యాల మధ్యకు తీసుకురామని కోరుతాడు. దాంతో తనకు ఎదురుగా ఎవరెవరు ఉన్నారో చూసేలా ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడి ఆజ్ఞను అనుసరించి రథాన్ని అక్కడ నిలిపిన దశను చెప్తుంది. ఈ ఘట్టం తర్వాతే అర్జునుని మనసులో ఆందోళన మొదలవుతుంది. తద్వారా గీతోపదేశానికి నాంది ఏర్పడుతుంది. ఈరోజు మనము 1వ అధ్యాయంలోని 23, 24వ శ్లోకం యొక్క భావార్థాల గురించి నేర్చుకున్నాము. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో 25, 26 శ్లోకాల భావార్థాల గురించి నేర్చుకుందాము. ఇలా ప్రతి ఎపిసోడ్లో 2 శ్లోకాల చొప్పున భావార్థాల గురించి చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటూనే మీకు ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుతున్నాను. అందరికీ జై శ్రీమన్నారాయణ, అందరికీ జై శ్రీరామ్.